తిను.
ఆ.
ఐడి చూస్తున్నా.
ఏంటి మామ తింటున్నావు?
కలింకాయలు ఇది.
అయ్యో, ఎట్లున్నాయే?
ఇంకా కర్రెగా ఉంటాయి ఇటు చెట్టు, ఇంకా ఇట్లా కాసిటాయి.
ఓ, యా ఊరు మామ ఇది?
కొత్త ఫలేమా ఇది.
ఆ, కొత్తపాలెం గట్లకు కాసినాయా? ఓ,
ఇంకా పెద్ద పెద్ద గట్లు.
ఆ, మస్తు కాసినాయి మామ.
అయ్యో, గో దీనిలో ఇంత ఉప్పు వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది.
ఆ. ఓ, ఉప్పుతో తినాలా అంటావు?
ఉప్పుతో వేసుకుని తింటే
ఆ.
ఒకరొకరు ఇవి కూడా బాగుంటుంది. ఒకరొకరిది ఇది కూడా
ఆహా. అంటే కర్రయి పండ్లు పచ్చగున్నేటివి కాయలు.
కాయలు.
ఆహా. మామ, వీటికి మందు ఎవరు పెడతారే?
మందు గింది ఏం లేదు, ఇది మందు లేని పంట ఇది, న్యాచురల్ ఇది.
ఆ? ఇవి న్యాచురల్ న్యాచురల్గా వస్తాయి. ఉహుహుహు.